హైదరాబాద్ నగరంలో ప్రజల భద్రత రక్షణ కొరకు సీసీటీవీ నిఘా వ్యవస్థను ఏర్పాటు చేయడానికి సింక్రోనీ ఫైనాన్షియల్ హైదరాబాద్ సిటీ పోలీసులతో ఓ అవగాహన ఒప్పందాన్ని చేసుకుంది. యాభై లక్షల రూపాయలను హైదరాబాద్ సిటీ పోలీసులకు అందజేసింది. చంద్రాయణగుట్ట, ఫలక్నుమా పోలీస్ స్టేషన్ల పరిధిలో సీసీటీవీ నిఘా వ్యవస్థను ఏర్పాటు చేయనున్నారు. City police commissioner M Mahender Reddy మాట్లాడుతూ సీసీటీవీ నిఘా వ్యవస్థను ఏర్పాటు చేయడం వల్ల నేరాలను అదుపులో పెట్టవచ్చన్నారు. లా అండ్ ఆర్డర్ సక్రమంగా ఉంటే పెట్టుబడులు పెరుగుతాయని, వాటిని మన అభివృద్ధి కొరకు ఉపయోగించవచ్చన్నారు.
సిటీలో సేఫ్టీ అండ్ సెక్యూరిటీ ప్రమోట్ చేయడానికి ఉద్దేశించిన కమ్యూనిటీ సీసీటీవీలో భాగంగా సింక్రోనీ ఫైనాన్షియల్స్ యాజమాన్యం Chandrayangutta, Falaknuma police station areas adopt చేసుకొని అక్కడ సీసీటీవీలు పెట్టడానికి సిఎస్ఆర్ కింద యాభై లక్షల రూపాయలు వెచ్చించడానికి వారు ముందుకొచ్చారు. మీ అందరికీ తెలుసు, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు హైదరాబాద్ను ఒక గ్లోబల్ సిటీగా చేయాలి, ప్రపంచంలో వివిధ దేశాల్లో ఉన్న ఇన్వెస్టర్స్ హైదరాబాద్లో ఇన్వెస్ట్మెంట్స్ చేయాలి, మనం ఇక్కడ సంపదను పెంచాలి, ఆ సంపద ద్వారా తెలంగాణలో ఉన్నటువంటి వెనుకబడ్డ ప్రాంతాలని అభివృద్ధి చేయాలి అనే లక్ష్యాన్ని మనం సాధించాలి అంటే హైదరాబాద్ సిటీలో లా అండ్ ఆర్డర్ బాగుండాలి. వచ్చే ఇన్వెస్టర్స్ అందరికీ కూడా ఇక్కడ వారు ఇన్వెస్ట్మెంట్స్ చేస్తే అక్కడ సేఫ్గా ఉంటాం, సెక్యూర్గా ఉంటాం, ఇక్కడ ఎలాంటి సమస్యలు రావు అనే నమ్మకం మనం ప్రపంచం అంతా కూడా దీన్ని కలుగ చేసినప్పుడే ఇది గ్లోబల్ సిటీగా మారుతుంది అని చెప్పి ఆ లక్ష్య సాధనకు హైదరాబాద్ సిటీలో ప్రభుత్వం తరఫున ముఖ్యంగా ఈ సిటీ వైడ్ సీసీటీవీ ప్రాజెక్ట్ని దాదాపుగా ఒక సంవత్సరంన్నర క్రితమే దీన్ని మొదలెట్టడం జరిగింది. దాంట్లో భాగంగా కమ్యూనిటీస్ అన్నీ కూడా ముందుకు వచ్చి ప్రతి కాలనీలో కూడా ఏ కాలనీ వారు ఆ కాలనీలో సీసీటీవీ కెమెరాలు పెట్టుకోవడానికి ముందుకు వస్తున్నారు. అట్లాగే మనకి ఒక twenty storied command control centre, ఒక టెక్నాలజీ ఫ్యూజన్ సెంటర్ని బిల్డ్ చేసి అక్కడ అన్ని departments, technology teams twenty four by seven అక్కడ నుండి ఆపరేట్ చేస్తూ ప్రభుత్వంలో ఉన్నటువంటి అన్ని ప్రభుత్వ విభాగాలు కూడా సమన్వయంతో ఈ టెక్నాలజీని వినియోగించుకొని వారు సమాజానికి అందించేటటువంటి సేవల్ని మెరుగుపరచడానికి ఈ టెక్నాలజీ ఫ్యూజన్ సెంటర్ ఉపయోగపడాలి అని చెప్పేసి ఇరవై అంతస్తుల కమాండ్ కంట్రోల్ సెంటర్ నిర్మాణం కూడా.